Life Insurance Corporation of India LIC దగ్గర నుంచి అఫీషియల్గా గ్రామీణ స్థాయిలో పనిచేయడానికి సంబంధించి క్లర్క్ స్థాయి వేకెన్సీలకు సంబంధించి కొత్త Notification అయితే వచ్చింది. తెలుగు లోకల్ లాంగ్వేజ్ వచ్చినటువంటి వాళ్ళు ఈ నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోవచ్చు. సొంత జిల్లాలో, సొంత జిల్లాలకి దగ్గరలోనే పోస్టింగ్ ఇస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ వాళ్ళకి తెలంగాణలోనే పోస్టింగ్ ఉంటుంది. మేల్ అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ అందరూ ఎలిజిబుల్. ఆన్లైన్లోనే అప్లికేషన్ చేసుకోవాలి. అప్లై ప్రాసెస్ కూడా స్టార్ట్ అయిపోయింది. LICకి సంబంధించి హౌసింగ్ ఫైనాన్స్ లిమిటెడ్లో ఖాళీగా ఉన్నటువంటి వాటికి Notification ద్వారా భర్తీ చేస్తున్నారు. ఈ పోస్టులకు సంబంధించి ఎవరు అప్లై చేయొచ్చు అంటే ఇండియన్ నేషనల్ అయితే సరిపోతుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని మేల్, ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అప్లై చేయడానికి లాస్ట్ డేట్ 22 సెప్టెంబర్ వరకు ఇచ్చారు ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవడానికి. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఎట్లా ఉంటుందంటే ఒక ఎగ్జామ్ అనేది పెడతారు. ఆ ఎగ్జామినేషన్ పెట్టిన తర్వాత ఇంటర్వ్యూ చేసేసి తర్వాత వేకెన్సీస్కి ఎంపిక చేస్తారు. ఎగ్జామినేషన్ డేట్ కూడా ఇచ్చేసారు. అక్టోబర్ 1న ఈ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఎగ్జామ్ ఉంటుంది. వెంటనే ప్రాసెస్ స్టార్ట్ అయిపోయి పోస్టింగ్ కూడా ఇచ్చేస్తారు. 1 నవంబర్ కల్లా కూడా పోస్టింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందని క్లియర్గా ఇందులో మెన్షన్ చేశారు. కాబట్టి త్వరగా అర్జెంటుగా మాకు జాబ్ నీడ్ ఉందనుకుంటే మాత్రం ఈ Notification అయితే మిస్ చేసుకోవద్దు. ఆల్ ఓవర్ ఇండియా వైడ్ వేకెన్సీస్ని మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి వేకెన్సీస్ ఉన్నాయి, తెలంగాణకు సంబంధించి కూడా వేకెన్సీస్ ఉన్నాయి. అయితే టోటల్గా 192 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీంతో పాటుగా ఏంటంటే ఈ పోస్టులకి అప్లై చేయడానికి కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ అనేది ఉండాల్సిన అవసరం లేదు. మనం ఒకసారి ఈ వెబ్సైట్లోకి వెళ్తే ఈచ్ అండ్ ఎవ్రీ డీటెయిల్స్ వాళ్ళు మెన్షన్ చేశారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని అప్లై చేసుకోండి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఏ ఏ ప్లేసెస్లో వేకెన్సీస్ ఉన్నాయని సిటీస్ సంబంధించి డీటెయిల్స్ ఇచ్చారు. మీ సిటీలో వేకెన్సీస్ లేకపోయినా పర్వాలేదు, వేరే సిటీ కన్నా వెళ్ళి అప్లై చేసుకుని జాబ్ తెచ్చుకోవచ్చు. మా సిటీ లేదు కదా మేము అప్లై చేయొచ్చు అనే డౌట్ అయితే అవసరం లేదు. మీరు ఆంధ్రప్రదేశ్ వాళ్ళు అయితే సరిపోతుంది, తెలంగాణ వాళ్ళు అయితే సరిపోతుంది. ఎక్కడికన్నా సరే వీళ్ళు అప్లై చేసుకోవచ్చు, అందరికీ అవకాశం ఉంది. ప్రజెంట్ ఎక్కడెక్కడ ఉన్నాయి వేకెన్సీస్ అనేవి చూసుకోవచ్చు. అలాగే తెలంగాణలో కూడా ఏ ఏ లొకేషన్స్లో వేకెన్సీస్ ఉన్నాయి ఏంటి అనేది క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది. టోటల్గా మనకి 192 వేకెన్సీస్ ఉన్నాయి. స్టేట్ల వారీగా ఏ ఏ లొకేషన్స్లో ప్రస్తుతం ఉన్నాయి ఖాళీలు అనేవి వాటిని కూడా ఈ Notification ద్వారా ప్రజెంట్ అయితే భర్తీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ పోస్టులకు సంబంధించి మనకి ఎలిజిబిలిటీ ఏంటి, క్వాలిఫికేషన్ ఏంటి అనే ఆ డీటెయిల్స్లోకి వెళ్తే కనుక ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా 100 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్కి సంబంధించి ఒక ఎగ్జామ్ అనేది పెడతారు. ఇందులో ఏంటంటే బేసిక్ బ్యాంకింగ్ దగ్గర నుంచి ఇన్వెస్ట్మెంట్ అండ్ ఇన్సూరెన్స్ టాపిక్స్కి సంబంధించి ఉంటాయి. Quantitative reasoning, digital, computer, literacy, English ఈ వీటిలో ఉంటుంది. 1 అవర్ ఉంటుంది ఎగ్జామ్. ఆన్లైన్లోనే మీకు కండక్ట్ అయితే చేస్తారు exam. Online remained procured to be given by candidates from their home but in absolute privacy using their smart mobile with front camera అని చెప్పించారు. ఖచ్చితంగా మంచి ఇంటర్నెట్ ఉండాలి. ఆన్లైన్లో ఉండి మీరు ఇంటి దగ్గర నుంచే రాసుకోవచ్చు ఎగ్జామ్ని. సో దానికి ఎంట్రన్స్ ఫీజు వచ్చేసి 944 రూపాయల వరకు ఉంది. సో ఈ అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్తే మీకు ఇచ్చిన ఎవ్రీ డీటెయిల్స్ ఇచ్చాడు చూడండి.